चलो리가 रैली बहुत जबरदस्त है रमेश भाई आके इनका अर्थ देखा लगा माई से उतारो लगा बटना मगर साइड गुरु साइड तो ये मैंने मंडल माई आज छोटा लग साथ में तो यार कर हार्ड बैटिंग मैं

মানি <laughs> ইতিহাস <laughs> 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 <hums> <hums> అందరికీ నమస్కారం ఆంధ్రప్రదేశ్లో ఒక మంచి ప్రభుత్వం నడుస్తుంది అన్ని రంగాలని కూడా నిరంతరం అభివృద్ధి పదంలో పరిగెత్తిస్తున్నటువంటి గౌరవ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు ఉప ముఖ్యమంత్రి వర్యులు కొన్నిదల పవన్ కళ్యాణ్ గారు మానవల శాఖ మంత్రివర్యులు లోకేష్ బాబు గారు అభివృద్ధి సంక్షేమం సమపాడులో పరిగెత్తిస్తూ ఆర్థిక విధ్వంసంలో కూడా ఈ యొక్క మంచి ప్రణాళికలతో రోడ్లు డ్రైనేజీలు అలాగే సంఖ్యము అన్ని విధాలుగా కూడా ఏదైతే సూపర్ సిక్స్లో మనం చెప్పిన విధంగా ఒకటి ఒకటి కూడా అన్ని అమలు చేసుకుంటూ వస్తున్నాం అందులో భాగంగానే రోడ్లు కూడా మనం ఇప్పటి వరకు కూడా చూస్తే డెబ్బై ఐదు కోట్ల రూపాయలతో మనం రాజనగర నియోజకవర్గంలో రోడ్లు వేసాం ఇప్పుడు ఆర్ఎన్బి రోడ్లో మనకి రాపాక నుంచి మెట్టగంగాళం గుడి వరకు కూడా కోటి ఇరవై ఐదు లక్షల రూపాయలతో ఒక రోడ్డు అలాగే రాఘోపురం ఏదైతే ఇక్కడ ఉందో ఇక్కడ నుంచి సీసీ రోడ్డు తొంభై ఐదు లక్షల రూపాయలతో కూడా ఈరోజు శంకుస్థాపనలో శ్రీ బొడ్డు వెంకటరామ చౌదరి గారు నేను కలిసి చేయడం జరిగింది దీని కూటమి నాయకులు అందరూ కూడా హాజరయ్యారు అదేవిధంగా రేపు మనకి బీపీహెచ్ అని చెప్పి బ్లాక్ పబ్లిక్ హెల్త్ యూనిట్ అని చెప్పి రాజనగరంలో కూడా హెల్త్ మినిస్టర్ శ్రీ సచి కుమార్ యాదవ్ గారు చేతుల మీదుగా రాజనగరంలో కూడా అది ప్రారంభోత్సవం ఉంది అలాగే మరొక రోడ్డు మన నామవరంలో కూడా ఇంకో రోడ్డు కూడా రేపు శంకుస్థాపన ఉంది ఇలాగే నిరంతరం ఇక్కడ రోడ్లు ప్రతి విషయంలోనూ కూడా పూర్తి స్థాయిలో పనిచేస్తున్నాం అభివృద్ధి అనే దానికి గతంలో చూస్తే రాజనగర నియోజకవర్గం ఆమెడ దూరంలో ఉంది ఇప్పటికే ఆర్ అండ్బి నిధుల ద్వారా కూడా ఏడు కోట్ల అరవై ఐదు లక్షల రూపాయలతో గుంతలు లేని రోడ్లుగా కొన్ని రోడ్లన్నీ మార్చడం జరిగింది మరొక ఎనిమిది కోట్ల రూపాయలతో కూడా కొన్ని ప్రపోజల్స్ ఇచ్చాము అవి కూడా ఈ మంత్ అండింగ్ కూడా శాంక్షన్ వస్తుంది అవి వచ్చిన తర్వాత కూడా మిగిలిన రోడ్లు కూడా వేస్తామని సందర్భం తెలియజేస్తున్నాం అలాగే కొంతమంది ఈ యొక్క తుర్రేయుడు చినకోటేపూడి రోడ్డు విషయంలో కావాలని చెప్పి కొంతమంది దుష్టశక్తిలో అందులో దూరి ఏదో రకరకాలుగా రోడ్ని ఆపాలని చెప్పేసి ప్రయత్నాలు చేస్తున్నారు నిజానికి అది వైసీపీ ప్రభుత్వంలో ఒక్క బిల్లు కూడా చెల్లించకుండా ఆ కాంట్రాక్టర్ని రోడ్డు పోయించారు అతను పూర్తిగా వైసీపీ బినామీ కాంట్రాక్ట్ రావడం వల్ల ఆనాటి శాసనసభ్యుడి యొక్క సొంత మనిషి అవ్వడం వల్ల అతను రోడ్డు పోయకుండా ఇబ్బంది పెడుతున్నాడు పలుమార్లు రివ్యూల ద్వారా అతను అలర్ట్ చేసి రోడ్ స్టార్ట్ చేయమని చెప్పాము దాంట్లో కొన్ని కోర్టు చిక్కులు ఉన్నాయి అదేవిధంగా చూస్తే ల్యాండ్ ఎక్విజేషన్ జరగలేదని చెప్పేసి అతను రోడ్డు ఆపేయడం జరిగింది అయితే ఇమీడియట్గా ఏదైతే కోర్టు పరిధిలో ఉందో దాన్ని ప్రస్తుతానికి పెండింగ్లో పెట్టి మిగతా రోడ్డు వేయమన్నాము అది వేసేదానికి కూడా వాళ్ళు రాజకీయం చేయాలని చెప్పి రకరకాలుగా డిస్టర్బెన్స్ చేయాలని చూస్తున్నారు వాళ్ళు ఎప్పుడు కూడా గత ఐదేళ్లు కూడా కుయ్యత్తులు దుర్మార్గత్వం రౌడీజం దీంతోనే వాళ్ళు పరిపాలన చేశారు తప్ప ప్రజలకు మంచి సంఖ్యము అభివృద్ధి అనేది ఆ రోజున చూపించలేదు ఈవేళ కూడా అదే నడిపించాలని చూస్తున్నారు రాజారెడ్డి రాజ్యాంగం ఇక్కడ నడవదు ఖచ్చితంగా ఇక్కడ కూటమి ప్రభుత్వం అద్భుతమైన పాలన అందించడానికి సిద్ధంగా ఉంది ప్రజా సమస్యల్ని దృష్టిలో పెట్టుకునే ప్రతి పని చేస్తుంది తప్ప ఎక్కడ ఎలాంటి ప్రజలకు ఇబ్బంది జరగకుండా నియోజకవర్గ ప్రజలు ఖచ్చితంగా అభివృద్ధి చెందే రీతిలో ఉంటుందని చెప్పి సొంతం తెలియజేస్తాం థ్యాంక్ యూ